తూర్పుగోదావరి జిల్లా అనపర్తి కార్మికులకు మేడే శుభాకాంక్షలు. కార్మికుల రక్షణ కోసం, కార్మికుల భద్రత కోసం, కార్మికుల ఆరోగ్య పరిరక్షణ కోసం, కార్మికుల జీవన ప్రమాణాలు మెరుగుపరిచేందుకు కూటమి ప్రభుత్వం కృషి చేస్తుందని ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి అన్నారు. మేడే సందర్భంగా తూర్పుగోదావరి జిల్లా అనపర్తి ఐటిసి పరిశ్రమ వద్ద టిఎన్టియుసి ఆధ్వర్యంలో జరిగిన మేడే వేడుకల్లో ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. టిఎన్టియుసి పతాకాన్ని ఆవిష్కరించారు. ఈ సందర్భంగా కార్మికులకు మేడే శుభాకాంక్షలు తెలిపారు. వైసిపి హయంలో విశాఖ ఉక్కుకు సంబంధించి కార్మికుల ఉద్యోగ భద్రత డోలాయమానంలో పడిన నేపథ్యంలో కూటమి ప్రభుత్వం యథాతథంగా కొనసాగించి వారికి ఉద్యోగ భద్రత పరిరక్షించిందన్నారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం కట్టుబడి ఉన్నాయన్నారు.
కంకణబద్దులై ఉన్నారు. మరి మీకు అందరికీ తెలిసిన విషయమే, ఇటీవల కాలంలో ఏదైతే విశాఖ ఉక్కుకు సంబంధించి కార్మికుల రక్షణ భద్రతగా వారి ఉద్యోగ భద్రత డోలాయమానంలో పడిందో గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వ హయాంలో, దాన్ని ఈనాడు కూటమి ప్రభుత్వం పరిరక్షించి మరలా విశాఖ ఉక్కుని యథాతథంగా కొనసాగించడం ద్వారా కార్మికులకి రక్షణ కల్పించిన సంగతిని కూడా ఈ సందర్భంగా కార్మికులందరూ గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఉంది. మరి గతంలో నందమూరి తారక రామారావు గారున్నా, చంద్రబాబు నాయుడు గారున్నా, కేంద్ర ప్రభుత్వంలో వాజ్పేయి గారున్నా, నరేంద్ర మోడీ గారున్నా అందరూ కూడా కార్మికుల భద్రత కోసం, కార్మికుల హక్కుల పరిరక్షణ కోసం కట్టుబడి ఉన్నారని ఈ సందర్భంగా అందరికీ తెలియజేసుకుంటూ మరొక మారు అందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ సెలవు.